idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు మీకు చెప్పబోయే ఇంట్రెస్టింగ్ స్టోరీ చాలా షాకింగ్గా ఉంటుంది, కానీ ఇది మాత్రం వాస్తవంగా జరిగింది అనమాట. నాలుగో తరగతిలో జరిగినటువంటి ఒక చిన్న గొడవని గుర్తుపెట్టుకొని యాభై ఏళ్ల తర్వాత పగ తీర్చుకున్నాడు ఒక ఫ్రెండ్. ఇది ఎక్కడో కాదు, కేరళలోనే జరిగింది. కేరళలో ముగ్గురు స్నేహితులు బాలకృష్ణన్, విజే బాబు అలాగే మాథ్యూన్ అని ముగ్గురు స్నేహితులు తను చిన్నప్పుడు ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నారు. ఇందులో విజే బాబు అనే వ్యక్తి బాలకృష్ణన్ని నాలుగో తరగతిలో కొట్టాడన్న ఉద్దేశంతో అది ఎంతగా గుర్తుపెట్టుకున్నాడంటే స్టోరీలో చెప్తా వినండి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు వయసు కనీసం అరవై ఏళ్ల పైమాట అనమాట. అంటే వాళ్ళ పిల్లలే గెట్ టుగెదర్కి వెళ్ళాల్సినటువంటి ఏజ్ అండ్ ఈ టైంలో కూడా అన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి పగని గుర్తుపెట్టుకున్నాడు. ఈ సందర్భంగా ఒకరోజు మాథ్యూ అలా బాలకృష్ణన్ సరదాగా బయటికి వెళ్ళినప్పుడు తన చిన్ననాటి స్నేహితుడు విజే బాబు కనిపిస్తాడు. ఇద్దరూ కలిసి ఆ విజే బాబుని బాగా చితకబాది కొడుతూ ఉంటారనమాట. ఎంతగా అంటే అసలు ఏదో రెండు మూడు రోజుల క్రితం జరిగిన పగగా లేదో ఒక ఫ్యామిలీ గొడవగానో ఒక డబ్బుల మధ్య జరిగితే ఎలా ఉంటుందో అలాగా చితక్కొట్టేస్తారనమాట. ఎందుకు అని ప్రశ్నిస్తే దాంట్లో బాలకృష్ణన్ చెప్పిన సమాధానం విని అందరూ ఆశ్చర్యపోతారు. నాలుగో తరగతిలో విజే బాబు అనే వ్యక్తి ఈ బాలకృష్ణన్ని కొడతాడంట. ఆ కొట్టడాన్ని గుర్తుపెట్టుకున్నటువంటి బాలకృష్ణన్ ఒక పగలాగా తీసుకొని అది ఎంతలాగా అంటే ఫిఫ్టీ ఇయర్స్ పాటు ఒక ఇన్సిడెంట్ని తన మైండ్లో క్రూయల్గా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు అరవై ఏళ్ల పైబడిన ఈ వయసులో స్నేహితుడు ఎదురుపడితే సహజంగా మనం ఏం చేస్తాము, మన చిన్ననాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఇన్ని సంవత్సరాల మన ప్రయాణాన్ని, మన పిల్లలు, మన ఫ్యామిలీస్ని, మెమొరీస్ని పంచుకుంటూ ఉంటాము. అలాగే కష్ట సుఖాలను కూడా పంచుకుంటాం. కానీ ఇక్కడ బాలకృష్ణన్ అనే వ్యక్తి, అది కూడా అరవై ఏళ్ళు పై మాట, ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ అతని వయసు ఏ ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు కాదు, అరవై ఏళ్ల పై మాటే అన్నమాట. అంటే గుర్తుపెట్టుకోండి, ఆల్మోస్ట్ తన జీవితం పూర్తి కావస్తుందన్నమాట, ఎండింగ్ దశలో ఉన్నాడు అనమాట. ఇంకొక మహా అయితే పది పదిహేను ఏళ్ళు మాత్రమే బతుకుతాడు. ఆ రోజుల్లో అంటే తను నాలుగో class sixty years back fourth class చదువుతున్నప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, అయినా కూడా హ్యూమన్ మైండ్ అంత భయంకరంగా పనిచేసింది. మరి ఇప్పుడు ఇదే హ్యూమన్ మైండ్కి ఇంత క్రూరమైనటువంటి టెక్నాలజీ యాడ్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. హత్యలు ఎలా చేయాలో, మర్డర్లు ఎలా చేయాలో, ఎలా ఎస్కేప్ అవ్వాలో, ఒకళ్ళ మీద పగను లవ్ చేయడం, ప్రేమించడం, లేకపోతే రిలేషన్స్ని పెంచుకోవడం, ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇన్సిడెంట్ మర్చిపోయి ఒక ఒకడు ముందుకేసి పోనీలే అనే స్వభావాన్ని మర్చిపోయి మనసు అంటే మనిషి సున్నితత్వాన్ని మర్చిపోయాడు, క్రూరంగా తయారవుతున్నాడు, రాను రాను క్రూరంగా తయారవుతున్నాడు. దానికి మన సోషల్ మీడియా కూడా ఒక వంతు సహాయపడుతుందన్నమాట.
నిజంగా అటువంటి హ్యూమన్ మైండ్స్ కనుక ఇప్పుడు ఈ జనరేషన్లో ఈ సొసైటీలో కనుక ఉంటే, దానికి ఈ ఈ టెక్నాలజీ కనుక యాడ్ అయితే కేవలం అక్కడ దెబ్బలు తిని హాస్పిటల్ మాత్రమే పాలైపోయాడు. నిజంగా అదే ఇన్సిడెంట్ కనుక ఇప్పుడున్న జనరేషన్స్కి అలవాటు చేసుకుంటే కనుక it's murders అంతే. నా నోటితో చెప్పలేను, హత్యలే జరుగుతాయి, ఇంకా ఘోరాది ఘోరాలే జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ ఇన్సిడెంట్ని కొంతమంది అయితే వైరల్ చేస్తున్నారు, ఇంకొంతమంది కామెడీ వేలో పంచుకుంటున్నారు. మీ ఫ్రెండ్స్ని మీ గెట్ టుగెదర్ పార్టీస్కి వెళ్ళేటప్పుడు, మీ ఫ్రెండ్స్ని కలిసేటప్పుడు ఒక్కసారి ఈ వీడియో షేర్ చేసిన తర్వాత మీ పాత ఫ్రె మిత్రుల్ని కలవాలో లేదో ఆలోచించుకోండి అనేసి కామెడీ వేలో పంచుకుంటున్నారు. కొంతమంది సీరియస్గా తీసుకుంటున్నారు, ఇంకొంతమంది అయితే కనుక నిజంగా ఇది చాలా సాడ్. ఇన్నేళ్ల తర్వాత ఒక స్నేహితుడు ఎదురుపడి కనపడితే ఆత్మీయ కౌగిలించుకొని మంచి చెడులు మాట్లాడుకోవాల్సిన వయసులో పగ తీర్చుకోవటం అనేది చాలా క్రూరమైనటువంటి ఆలోచనగా భావించాలి. నిజంగా ఇది నేటి సొసైటీకి, నేటి జనరేషన్కి ఎటువంటి మెసేజ్ ఇస్తుందో తెలియదు, కానీ ఇట్స్ చాలా డేంజరస్.